Hi friends, welcome to my channel. ఇక కంపెనీ నష్టాల బారిన పడకుండా కాపాడాలి, కుటుంబాన్ని కూడా కాపాడుకోవాలి అని ఆలోచిస్తున్న సుధాకర్కి హఠాత్తుగా ఊపిరాడదు. అప్పుడు అటువైపుగా వెళ్తున్న కేదార్ వచ్చి ఇన్హేలర్ సుధాకర్కి ఇచ్చి సుధాకర్ని కాపాడతాడు. అప్పుడు కౌశికి వచ్చి, ఏమైంది బాబాయ్, అంత టెన్షన్ ఎందుకు, నేనున్నాను కదా చూసుకోవడానికి అని అంటూ ఉంటుంది. అయినా సుధాకర్ శాంతించకపోయేసరికి జగదాత్రి ఇలా అంటూ ఉంటుంది, వదిన మీరేమీ అనుకోకపోతే నా దగ్గర ఒక ఐడియా ఉంది అని అంటూ ఉంటుంది. ఏంటది అని సుధాకర్ కౌశికి అడుగుతూ ఉండగా, కేదార్ని మామయ్య గారు దత్తత తీసుకొని ఇక ఎక్స్పోర్ట్ బిజినెస్కి సీఈఓగా చేసి ఇక కేదార్తో సైన్ చేయించి ఆ ప్రోడక్ట్స్ని ఎక్స్పోర్ట్ చేస్తే ఏ ప్రాబ్లం ఉండదు కదా అని అనేసరికి ఆ ఐడియా వాళ్ళందరికీ బాగా నచ్చుతుంది. ఇక సుధాకర్ హాల్లో కూర్చొని గంభీరంగా మాట్లాడుతూ అందరినీ హాల్లోకి పిలుస్తాడు. నేను కంపెనీ నష్టాల బారిన పడకుండా ఒక నిర్ణయాన్ని తీసుకున్నాను అని అనేసరికి, ఏంటి మామయ్య గారు అది అని నిషి అడుగుతూ ఉంటుంది. కేదార్ని నేను దత్తత తీసుకోవాలని నిర్ణయించుకున్నాను అని అనేస్తాడు సుధాకర్. ఆ మాట వినగానే నిషి, వైజయంతి, కమలాకర్ షాక్ అవుతూ ఉంటారు. ఏంటి మీరు అనేది అని నిషి అడుగుతుండగా, చెప్పేది వినబడట్లేదా, నేను చెప్పేది ఒకేసారి చెప్తాను, కేదార్ని దత్తత తీసుకోవాలి అనుకుంటున్నాను, ఇది నా ఫైనల్ డిసిజన్, రేపే దత్తత కార్యక్రమానికి ముహూర్తం, ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా నా నిర్ణయం మారదు, నా నిర్ణయాన్ని అందరూ అంగీకరించి తీరాల్సిందే అని సుధాకర్ కరాఖండిగా చెప్పేస్తారు. సుధాకర్ మాటలు విన్న కేదార్, జగదాత్రి, కౌశికి ఆనందంగా ఫీల్ అవుతుండగా ఇక నిషి, వైజయంతి, కమలాకర్ మాత్రం షాక్ అవుతూ ఉంటారు. ఇక ఈ దత్తత కార్యక్రమం కరెక్ట్గా జరుగుతుందా, కేదార్ని సుధాకర్ దత్తత తీసుకుంటాడా, లేదంటే నిషి వాళ్ళు ప్లాన్ చేసి ఆపేస్తారా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.